మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం ఆకినపల్లి శివారు సర్వే నంబర్ అరవై నాలుగులో తమ భూమిని కాజేయాలనే ఉద్దేశంతో మాజీ జెడ్పీటీసీ కారుకూరి రామచందర్ అతని అనుచరులు తమపై కక్షగట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని పాత బెల్లంపల్లి గ్రామానికి చెందిన పనాసా గణేష్ అనే వ్యక్తి ఆరోపించారు మంగళవారం వెల్లపల్లి టేకుల బస్తి ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అతడు మాట్లాడుతూ తనపై ఇటీవల దాడికి పాల్పడిన వారి తాత సింగతి రామయ్యకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో సర్వే నంబర్ అరవైలో భూమి ఉండేది ఆ భూమిని గతంలోనే చంద్రయ్య అనే వ్యక్తికి అమ్ముకున్నాడని వారికి సంబంధించిన భూమి ఆ యొక్క సర్వే నంబర్ లో లేదని అన్నారు అనే సొంత ఒక పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఒక పెద్దలు ఆయన ఇట్లా ఎక్కడ కానీ చాటికి దీన్ని మాట్లాడండి ఎక్కడ పోయినా నేను ఎమ్మెల్యే నా తర్వాత ఎమ్మెల్యే గారు అని చెప్పుకుంటాను ఈ విషయంలో వినోద్ సార్ గారు కూడా కొంచెం చూసి నా ప్రజలకు ఇంత అన్యాయం చేస్తుండో ఏం చేస్తుంది ఇంకా చాలా ఉందని చెప్పడానికి ఎందుకంటే ఇంత బాగా టైం లేదు తక్కువ చెప్తున్నాను పాతపిల్ల పిల్లలను పేదవాళ్ళ భూములను వంద పదికి రాయించుకున్నాడు జగ జగ పర్వతాలు అనే వ్యక్తి ఒక తమ్ముడు మొన్న తక్కువ రేటు గిరిగాటలు రేటు భూములు తీసుకున్నాడు అంతేకాకుండా ఎంతో మంది అక్కడ డబ్బు తీసుకొని వాళ్ళు తిరిగి పైసలు కట్టమంటే రోజు ఇన్స్టిట్యూట్ ఇంపించుకోవచ్చు నన్ను బిల్ల పేరు నేను మేము కేసులు వేసాడు నేను పది కేసులు వేయలేదు ఒకవేళ పది కేసులుంటే నేను ముక్కు ముఖి రాస్తాను ఎక్కడ ఆయన ముక్కు ముగ్గురికి రాయాలి మా తమ్ముడిని వేషం మన కళాకారులు ఆయన నాటకం వేస్తే మా తమ్ముడు మీసాలు పెంచలేదు మీసాలు సార్ లేవాడు మేము మీసాలనే లేవా అచ్చి చూసుకోమని ఒకసారి రెండోది చింతం స్వామి అనే వ్యక్తి మా తమ్ముని ఒక మాట్లాడాడు ఏది మాకు బాగా అవుతాడు ఆయన చింతం స్వామి ప్యాకెట్లో దొరికినాడు ఆయన ప్రభుత్వం ఏంటి ప్యాకెట్ ఆడుకుంటాడు ఆయన బ్యాంక్ కట్టాడుకుంటా పంచాయతీలు సాయ తీసుకుంటాము మా తమ్ముడు బ్యాంక్ అంటే ఎక్కడ ఎగ్జామ్ ఇప్పుడు కూడా ఎగ్జామ్ పేపర్ ఉండని వాళ్ళ ఇప్పుడు ఉన్నది ఎగ్జామ్ పేపర్ దూర్తా చింతా సాగుతాల్పూర్ రాజ్యంలో ఎగ్జామ్ పేపర్ నేను ఐడెంటి కార్డు చూస్తే ఆయన ప్రూఫ్ రాయాలి అంటే ఈయన ఒక పెద్ద మనిషి పెద్ద మనిషి తరగా మర్చిపోయి ఇష్టారీతిగా నానా మాటలు మమ్మల్ని కానీ మేము అట్ల ఒక పెద్ద మనిషికి వెలిగిస్తున్నాం ఇక్కడ నుంచి ఆయన చూడాలి అదే విధంగా ఎమ్మెల్యే వినోద గారు ఇంకా అధికారాలు బలం ఇస్తే ఈయన ప్రజలను బతకనివ్వడు మా పాత బెల్లం పెళ్లిన ఈయన వాళ్ళని ఎంతో మంది బాధలపడి భయాన్ని చెప్పుకోలేకపోతారు ఎంతో మంది దోపడే పూగిపోతాడు దానికి సంబంధించినవి వాళ్ళని ప్రత్యక్షంగా ఎమ్మెల్యే గారికి టైం ఇస్తే అది కల్పిస్తాం మేము కావాలంటే ఇది పత్రికాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం మాకు న్యాయం చేయగలరు మాకు ఈ కోటాడాలు కూడా ఉన్నాయి మా భూమి మేము ఇదంతా ఫేక్ పేక్యుమెంట్స్ వేరే తెచ్చి చేస్తుంది కాబట్టి ఇటు విషయాన్ని ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి పోవాలని మేము కోరుకుంటున్నాం నా పేరు సంగీష్ మా పాత బెల్లంపల్లి మన అరవై నాలుగు సవైన శ్రీవారి గురి గురించి సెంటర్ మమ్మల్ని పగబట్టి మా భూమిని లాబ్ చేయాలనే విషయంలో మా ఇద్దరు పడుతున్నాడు నిన్న ప్రెస్ మీట్లో మొన్న మీ అత్యమంత్రం దుర్మర్ణులు మొన్న నిలిచించింది మమ్మల్ని పెట్టే వాళ్ళకి వెళ్ళి వాళ్ళ తాత సార్ సింగతి రామయ్య అనే వ్యక్తి వాళ్ళ తాత మొన్న మమ్మల్ని పెట్టే వాళ్ళ తాత కానీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో భూము ఉంది అరవై సవైన దానికి పెరగ చిన్న పంపించింది దానికి సంబంధించిన రికార్డు వాళ్ళకు భూమి లేకుండా కానీ మా భూమి పంపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అంతా చేసి మమ్మల్ని మీద దాడి ఇప్పించి మూడు రోజుల క్రితమే వాళ్ళ మా పొలంలోకి వస్తే మేము వ్యవసాయ గారు గారికి కాంపెట్టిస్తే వ్యవసాయ గారికి సార్ వాళ్ళని వినిపించకుండా వాళ్ళ నేలని కేజ్ చేయకుండా వల్ల వాళ్ళు మూడు రోజులకు తిరిగి మేము మా పని దాడికి పాల్పడ్డారు ఇది ఇలా ఉండగా మూడు నెలల క్రితం ఈ భూమిని చేయడానికి వేరే పక్క ఇదే భూమిలో సగం భూమిని నల్ల సత్తా అయిన వ్యక్తిని అతను డిసర్టిఫికేట్ ప్రూఫ్ లేకుండా వాళ్ళ తాత వాళ్ళ తండ్రి పేరు నల్ల గురువయ్య సన్నా బ్రాయ్ రెండు వేల ఒకటి సర్టిఫికేట్ మార్పి చేసి నల్ల గురువయ్య సన్నా బ్రాయ్ సృష్టికరించి నస్పూర్ గ్రామ పంచాయతీలో ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారి తోటి రామ్ చంద్ర పలుకుబడి ఉపయోగించి భూమిని మాది అంటూ మేము గవర్నమెంట్ వాటిస్ ఇచ్చామని మా భూమి మీదకి మూడు నెలలు మితం వచ్చి నానామేమ చేశారు అట్టి విషయంలో మేము కోర్టు వెళ్ళాం మా కోర్టును చాడలు వచ్చినాయి ఇతని సర్టిఫికేట్లు మేము ఈ మందవారిలో ఎంక్వైరీ మనవారి మరి సర్టిఫికెట్ ఫేక్ సర్టిఫికెట్ ఇచ్చారు ఇట్టి సర్టిఫికెట్ లో ఇట్లా ఫేక్ చేసి తలవరి ఎస్ఐ గారికి సంప్రదించగా ఆయన కూడా దీని మీద ఎలాంటి పట్టించుకోకూడదు మేము ప్రైవేట్ కంప్లైంట్ చేశాం ఇలా ఉండగా ఎంఆర్ఓ గారు నిన్న కూడా వచ్చి వచ్చి ఇప్పుడున్న ఎంఆర్ఓ వచ్చి అగారు వచ్చి ఇది సీలింగ్ భూమి ఇది ఎవరికి కాదు మా వారసత్వం ఎందుకు కాదు అరవై ఏడు సర్వే నమ్మలో సీలింగ్ ఉన్న భూమిని పట్టగా మార్చి మార్చింది సార్ అంటే అధికార మార్చి అంటే అది కూడా చేస్తాం తర్వాత చూస్తామని మాకు సమాధానం చెప్పారు ఈ కోర్టు కాలేజ్ ఉన్నా గానీ మాకు నాలుగున్నర ఎకరాల భూమి కోర్ట ఉన్నా గానీ లేదు మీకు పాస్బుక్ రాలేదు మీ కోర్టు తీసుకోమని కోర్టు గారు కూడా అంటున్నారు ఇదంతా కాపు నాకు తన అధికార బలంతోటి ఎమ్మెల్యే గారు నేను చెప్తే నేను వింటారని బయట ప్రొకెట్ చేసుకుంటే చేస్తున్నారు ఆయన ఒక మాట అన్నారు దుర్గం చిన్నయ్య గారు మీరు వాళ్ళ దగ్గర కానీ లేకుండా దుర్గం చిన్నయ్య గారు మేము ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము అప్పుడు ఆయన ఇప్పుడు మేము అదే పార్టీలో ఉన్నాం కానీ ఆయన అంబేద్కర్ భవన్ పైసల వచ్చి ముప్పై లక్షల వచ్చి దుర్గం చిన్నయ్య గారి దగ్గర పోయి బతిగా ముప్పై లక్షలు తీసుకుంటాడు అంబేద్కర్ భవన్ బిల్లు మేము ఆ రోజు వెళ్ళాడలేదు మేము ఉన్న ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారిని కూడా ఎప్పుడు కానీ ఆయన పెద్ద వయసు కాబట్టి మేము ఎమ్మెల్యే గారిని సంబోధించాం ఆయన వాళ్ళ సొంత ఎమ్మెల్యే గారిని ఒక మహిళ పోయి చెప్పుకుంటానంటే மைதா மருந்து எம்எல்ஏகா எப்புக்குட்டாங்க எல்லாம் மாட்டாடு